Hi friends, welcome to our Soniya and family channel. క్రితం వీడియోలో మనం మానకంజార నాయనార్ గురించిన చరిత్రను తెలుసుకొని ధన్యులమయ్యాము. ఈరోజుటి వీడియోలో అరివాట్టాయ నాయనార్ అనే నాయనార్ని గురించిన చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అది ఘనత వహించిన చోళ రాజ్యం. ఆ రాజ్యానికి సంపూర్ణ జల సంపదను అందిస్తూ పంటసిరుల దేశంగా మారుస్తోంది కావేరీమాత. ఆ చోళ రాజ్యంలో అత్యంత సంపన్నతకు నిలయమైన గణమంగళం అనే గ్రామం ఒకటి ఉంది. అదే గ్రామంలో తాయనార్ అరివత్తయ నాయనార్ అనే ఒక గొప్ప శివభక్తుడుండేవాడు. అతని భార్య కూడా అతనికి అనుకూలవతిగా మెలుగుతూ ఆలు మగలిద్దరూ ఆదిదేవుణ్ణి ఆరాధిస్తూ జీవనాన్ని గడుపుతున్నారు. పరమేశ్వరుని కృపాకటాక్షాలతో తాయనారుకు తాతల నాటి వారసత్వంగా ఎన్నో ఎకరాల సాగుభూమి సంక్రమించింది. దాంతో సంపదకు ఏమీ లోటు లేకుండా ధనాన్ని భగవత్ సేవకు వినియోగిస్తూ సుఖ సంతోషాలతో సంసారం సాగిస్తుండేవారు ఆ దంపతులు. తాయనార్ ఎంత ధనవంతుడైనప్పటికీ ఎంతో వినయశీలతతో నడుచుకుంటూ ధర్మబద్ధంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. భార్య భర్తలిద్దరూ నిరంతరం భగవంతుని నిష్కామ బుద్ధితో సేవించేవారు. తాయనారుకు ఒక అలవాటు ఉండేది. నిత్యం ఈశ్వరునికి ఎరుపు రంగు కలిగిన కేసరి బియ్యం, ఆ బియ్యంతో అన్నం తయారు చేసి ఆ అన్నాన్ని మామిడి ఒరుగులను, తోటకూర కూరను నైవేద్యంగా పెట్టేవాడు పరమేశ్వరుడికి. ఇందుకోసం పొలంలో పండిన బియ్యం నుండి అత్యున్నతమైన నాణ్యత కలిగిన బియ్యాన్ని ఈశ్వరునికి నివేదన కోసం వేరుగా తీసిపెట్టేవారు. ఆ దంపతులు ప్రతిరోజు ఆ నాణ్యమైన బియ్యంతో వండిన అన్నాన్ని తోటకూర కూరతో పాటు ఎండిన మామిడి ఒరుగులను క్రమం తప్పకుండా శ్రద్ధాభక్తులతో పరమేశ్వరునికి నైవేద్యంగా సమర్పించేవారు. ఇదిలా ఉండగా ఈ దంపతులకు తనపై ఎంత భక్తి ఉందో పరీక్షించదలిచాడు పరమేశ్వరుడు. ప్రతినిత్యం శివునికి నివేదన చేస్తుంటే క్రమక్రమంగా ఉన్న ఆస్తంతా కర్పూరంలా కరిగిపోయింది. దాంతో అతని ఆర్థిక స్థితి నానాటికి దిగజారసాగింది. దీనికి శివమాయ కూడా తోడు కావడంతో కొద్ది కాలంలోనే నాయనార్ సంపదలన్నీ హరించుకుపోయి దుర్భర దారిద్ర్యం అతన్ని ఆవరించింది. అంతటి ఆర్థిక దుస్థితిలో కూడా వారు ఈశ్వరుణ్ణి సేవించే విధానంలో ఆవంతైనా మార్పు రానివ్వకుండా చూసుకుంటూ నిత్యం పరమేశ్వర ధ్యానంలో నిమగ్నులై ఆ పరమశివుని పూజిస్తూ ఉన్నారు. ఎప్పటిలాగే తమ వద్ద లేనప్పటికీ నాణ్యమైన బియ్యాన్ని దుకాణం నుంచి కొనుగోలు చేసి ఈశ్వరునికి నివేదించారు. తమ కోసం మాత్రం అతి తక్కువ ధరకు లభించే నాసిరకం బియ్యాన్ని వాడుకునేవారు. అంతటి కష్టాలలో కూడా వారెంతో స్థైర్యంతో ఇంతకు ముందు మాదిరిగానే తృప్తితో జీవిస్తుండేవారు. ఇంకొంతకాలం గడిచింది. ఆ గ్రామంలో ఇంతకు ముందెన్నడూ ఎరుగని ఘోరమైన కరువు తాండవించింది. గ్రామంలోని వారికి పూట గడవడమే కష్టమైపోతుంది. తాయనారు కుటుంబం సంగతి చెప్పనవసరం లేదు. వారు ఇంతకు మునుపు కంటే కూడా దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కనీస అవసరాలు తీర్చుకోవడం కూడా ఎంతో దుర్భరమైంది. ఒక్కోసారి చాలా రోజుల వరకు తినేందుకు ఏమీ లేక కుటుంబం అంతా ఆకలితో పస్తులుండాల్సి వచ్చేది. తాయనారు భార్య కూడా మహాశివభక్తురాలే కావడంతో ఆమె ఇష్టపూర్వకంగానే వంటిపైనున్న నగలు, ఇంటిలో ఉన్న విలువైన వస్తువులను విక్రయించేందుకు భర్త చేతికిచ్చింది. అలా వచ్చిన డబ్బులతో ఈశ్వరునికి నైవేద్యాన్ని మాత్రం ఇంతకు ముందు వలనే సమర్పిస్తూ ఉండేవారు. ఒకనాడు తాయనార్ అతని భార్య గిన్నె నిండా అన్నం, తోటకూర, వెన్న, నెయ్యి, పెరుగు, మామిడి ఒరుగులను శివునికి నైవేద్యంగా సమర్పించడానికి సిద్ధం చేసుకున్నారు. వారింటికి సమీపంలోనే కన్నతన్ గుడి అనే గ్రామంలో నెలకొన్న శివాలయానికి వెళ్ళి అందులో కొలువైన పరమేశ్వరునికి నైవేద్యం పెడదామని బయలుదేరారు. కన్నతన్ గుడి తంజావూరు జిల్లాలో ఉంది. తాయనారు పుట్టింది కూడా ఇక్కడే. అంతకు ముందు ఎన్నో రోజులుగా తిండి లేకపోవడం వల్ల దంపతులిద్దరూ చాలా నీరసంగా ఉన్నారు. ఆకలి దప్పులతో అలసిపోయి ఉన్నారు. దాంతో వీరు కొద్ది దూరం నడిచాక మధ్యలో హఠాత్తుగా తూలిపడ్డారు. అతని చేతిలోని అన్నం, ఇతర పదార్థాలన్నీ నేలపాలయ్యాయి. దేవునికి నివేదన చేద్దామని తీసుకొని వెడుతున్న సమయంలో ఇలా జరగడంతో తాయనారుకు మతిపోయినట్లయింది. తన అజాగ్రత్త వల్లే ఈ అపరాధం జరిగిందని భావించాడు తాయనారు. దుఃఖంతో కుమిలిపోతూ తాను చేసిన తప్పిదానికి ప్రాయశ్చిత్తంగా ప్రాణత్యాగం చేసుకునేందుకు సిద్ధపడ్డారు తాయనార్.
అలా చేయడమే భావ్యమని తలచి చేతిలో ఉన్న కొడవలితో తన కంఠాన్ని ఖండించుకోబోయాడు. ఇతని మూఢభక్తికి లొంగిపోయాడు పరమశివుడు. ఆ క్షణంలోనే హఠాత్తుగా నేల రెండుగా చీలిపోయింది. చీలిక మధ్య నుంచి రెండు చేతులు పైకొచ్చి తాయనార్ చేతిని పట్టుకొని ఆపాయి. పరమ దయాళుడైన పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా వృషభ వాహనారూఢుడై దంపతుల ముందు ప్రత్యక్షమయ్యారు. ఆ దంపతుల నిష్కామ భక్తికి మెచ్చుకొని ఇద్దరికీ సాయుధ్య మోక్షాన్ని ప్రసాదించారు. అప్పటి నుంచి తాయనార్ అరివాల్, అరివాల్ అంటే కొడవలని అర్థం. ఇక తాయనార్ అరివాల్ నాయనార్గా ప్రసిద్ధికెక్కాడు. ఆ విధంగా తాయనార్ గొప్ప శివభక్తుడిగా చివరలో ఆ భగ భగవంతుడి సాయుధ్యాన్ని పొందాడు. ఈ కథ చెప్పినవారు విన్నవారు ధన్యులు. తర్వాతి వీడియోలో అనాయ నాయనార్ గురించి తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.